జగన్ని విమర్శిద్దాం, తప్పులేదు, విమర్శించకపోతే రాజకీయాలు ఎందుకు? కాకపోతే అసలు విషయాన్ని దారి మళ్లించడం. పీపీపీ అంటే ప్రైవేట్ కాదు, పబ్లిక్కే. ఇప్పటికి కూడా ప్రజల్ని నమ్మించే ప్రయత్నమే. అదేమంటే వాళ్ళు నిర్వహించి ఆ తర్వాత మనకి ఇచ్చేస్తారు. ఎందుకు నీకు నిర్వహించడం చేత కాదా? నిర్వహణ చేతకాని అసమర్థులు అసలు ప్రభుత్వాలను ఏలడం ఎందుకు? ప్రభుత్వం ఎందుకు ఇంకా మీకు అసలు? బేసిక్గా నిర్వహణ చేతకానప్పుడు వేరే వాళ్ళకి ఇస్తారు. నిర్వహణ నీకు చేతకానప్పుడు ప్రభుత్వం అనవసరం కదా. ఇన్ని ప్రభుత్వ ఆసుపత్రులు నడుపుతున్న వాళ్ళు ఇంకో నాలుగు ప్రభుత్వ ఆసుపత్రులు నడపలేరా? కాబట్టి అది కేవలం పైకి డాంబికపు మాట. రెండవది, దానికి ఎవడైనా medical college, private medical college వాడే స్థలం కొనుక్కుంటాడు, వాడే పర్మిషన్ తెచ్చుకుంటాడు, వాడే భవనాలు కట్టుకుంటాడు, వాడే ల్యాబులు కట్టుకుంటాడు, వాడే స్టాఫ్ని మెయింటైన్ చేస్తాడు, వాడే జీతాలు డబ్బులు తెచ్చుకుంటాడు. ఇక్కడేమో ప్రభుత్వపు భూమి, ప్రభుత్వం అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటిది, ప్రభుత్వం చేసినటువంటిది అంతా అయితే అది తీసుకెళ్ళి ప్రైవేట్ వాడికి ఇచ్చి నువ్వు నిర్వహించుకో అని.